అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఒక ముస్లిం స్త్రీనైనా లేదా పురుషుడినైనా వారు పాపాలకు బాగా అలవాటు పడిపోతే వారిని మనం పుణ్యాత్ములుగా చెయ్యాలి అనుకుంటే ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదండి. రెండు పనులు చేస్తే చాలు. ఒకటి, వారి కోసం దువా చేయాలి. రెండవది, వారిని నమాజ్ వైపు ఏదో ఒక విధంగా అలవాటయ్యేలా చేయాలి. ఎందుకంటే ఖురానీ మజీదులు అల్లాహ్ తబారక్ తాలా తెలియజేశాడు. దాని సారాంశం ఏమిటంటే, నిశ్చయముగా నమాజ్ అశ్లీలమైనటువంటి సిగ్గుమాలిన పనుల నుంచి రక్షిస్తుంది అన్నాడు అల్లా. అంటే విశ్వసించినటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా సరే పాపాల వైపు వెళ్తున్నారు అంటే వారిని మనం బాగా మనసులు విరిగిపోయేలాగా, వాళ్ళు మనకి దూరం అయిపోయేలాగా వాళ్ళతో మనం డిస్కస్ చేయకూడదు ఎక్కువగా. నువ్వు ఆ తప్పు చేస్తున్నావు, నువ్వు ఆ పాపం చేస్తున్నావు, నువ్వు అది చేస్తున్నావు, ఇది చేస్తున్నావు, ఎక్కువగా డిస్కస్ చేయకూడదు. మనం ఏం చేయాలంటే రెండు పనులు. ఒకటి, వాళ్ళ పేరు తీసుకొని దువా చేయాలి. రెండోది ఏంటంటే ఏదో ఒక రకంగా నమాజ్ వైపు అలవాటు చేసేయాలి వారిని. ఎందుకంటే నమాజులు అల్లా తబారక్ తాలా ఆ యొక్క శక్తిని పెట్టాడు. నమాజు అధికంగా చేయటం ద్వారా మనిషి అల్లాకు దగ్గర అవుతాడు. మనిషి ఎప్పుడైతే అల్లాకి దగ్గర అవుతాడో పాపాలకు దూరం అయిపోతాడు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఏదైతే మనం నమాజ్ చేస్తున్నామో ఈ నమాజ్ ద్వారా మనం అల్లాని రాజీ చేసుకోవడం మన నమాజ్ యొక్క లక్ష్యం. ఇప్పుడు అల్లా మనతో రాజీ అవ్వాలి అంటే మనం చేసే నమాజు అల్లాకు ఇష్టమైన విధంగా ఉండాలి. అల్లాకి ఇష్టమైన విధంగా మన నమాజ్ ఉండాలి అంటే మనం నమాజ్కి నిలబడే ముందే దువా చేయాలి. ఓ అల్లా, ఎలాంటి నమాజ్ చదివితే నువ్వు మాతో రాజీ అవుతావో అలాంటి నమాజ్ చదివే భాగ్యం ప్రసాదించాలా అని చెప్పి ముందుగా మనం దువా చేయాలి. అలాంటి నమాజ్ చదివే భాగ్యం ఎప్పుడైతే మనం అల్లాని అడుగుతామో అల్లా మనకు ఆ భాగ్యం ప్రసాదిస్తాడు. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు మన టాపిక్ ఏంటంటే నమాజులో చేసేటువంటి ముఖ్యమైన మూడు పెద్ద తప్పులు. అందులో మొట్టమొదటి తప్పు ఏమిటి అంటే, మనం నమాజులో ఇమాం వెనుక ఉన్నప్పుడు ఈ తప్పులు చేస్తాం.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, అతి ముఖ్యంగా మగవారు జమాత్ నమాజ్ చదివేటప్పుడు చేసేటువంటి రెండు పెద్ద తప్పులు ఏమిటి అంటే, అందులో మొట్టమొదటి తప్పు, ఇమాం గారు రుకులో ఉన్నప్పుడు వీళ్ళు రుకులో ఎలా వెళ్తారంటే, కొందరు ఎలా వెళ్తారంటే అల్లాహు అక్బర్ అని చెప్పి ఇలా డైరెక్ట్ రుకులో వెళ్ళిపోతున్నారు కొంతమంది. అలా కాదనమాట. ఇప్పుడే ముఫ్తీ ముదస్సిర్ గారిని ఈ మసలా మీద ఫోన్ చేసి మాట్లాడి అప్పుడు ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాం. ఎలాగంటే నమాజులో ఎప్పుడు కూడా ఇమాం గారు వెనకాతల మనం రుకులో కలవాలి అంటే మొట్టమొదట అల్లాహు అక్బర్ చేతులు కట్టాం కదండి, అల్లాహు అక్బర్ అని చెప్పి, ఆ తర్వాత అల్లాహు అక్బర్, ఇప్పుడు రుకులు ఎలా. అలా కాకుండా డైరెక్ట్గా అల్లాహు అక్బర్ అని చెప్పి వెళ్ళిపోయామనుకోండి, ఆ నమాజ్ అవదని చెప్పేసి ఇప్పుడే ముఫ్తీ సాబ్ చెప్పారు. ఎందుకంటే నమాజ్లో నిలబడటం, ఖియామ్ అనేది ఫర్జ్ అనమాట, నిలబడటం అనేది ఫర్జ్ అనమాట. తర్వాత కొద్దిమంది చేసే రెండో పెద్ద తప్పు ఏంటో తెలుసండి, ఇమాం గారు సమీ అల్లాహు లిమన్ హమీదా అని లెగుస్తూ ఉంటారు. ఉదాహరణకి ఇమాం గారు ఇలా రుకులో ఉన్నారు, సమీ అల్లాహు లిమన్ హమీదా అని లెగుస్తూ ఉంటే ఆ వెనకాతల ఉన్న వాళ్ళు అల్లాహు అక్బర్ అని చెప్పి రుకులో వెళ్తుంటారు. అప్పుడు అంటే ఆ రుకు దొరికేయాలని చెప్పి, అది కూడా రుకు దొరికినట్టు కాదు. ఎందుకంటే ఇమాం గారు సమీ అల్లాహు లిమన్ హమీదా అనే పదాలు చెప్పక ముందే మనం ఇమాం గారితో కనీసం ఒక్క సుబ్హానల్లాహ్ చెప్పే అంతసేపు అయినా రుకులో ఉండాలి మనం, అప్పుడు రుకు దొరికినట్టు. ఈ రెండు పొరపాట్లు అస్సలు చేయకూడదు. ఇక మూడో పొరపాటు ఏమిటి అంటే,
ఇక్కడ వీడియో నేను పెట్టాను కదా, ఆ రెండు ఆ రెండు విషయాలు మీరు జాగ్రత్తగా వినండి. కాస్త రికార్డింగ్ బాగాలేదు, కానీ ఆ రెండు తప్పులు ఖచ్చితంగా అత్యధిక శాతం ముస్లింలు తెలియక చేస్తారు. ఆ రెండు తప్పులు చేయకూడదండి, నమాజ్ నెరవేరదు. ఇక మూడో తప్పు ఏమిటి అంటే, ఉదాహరణకి జొహర్ నమాజ్కి వెళ్ళామండి మనం, ఇమాం గారు నాలుగో రకాతులో ఉన్నారు, మనకి మూడు రకాతులు దొరకల, ఆఖరి రకాత్ నాలుగో రకాత్ ఇమాం గారు వెనకాతలు దొరికింది. ఇప్పుడు మనకి ఎన్ని రకాతులు మిస్ అయ్యాం మనం, ఎన్ని రకాతులు చదవాలి? ఇంకో మూడు రకాతులు చదవాలి. ఇక్కడ మన వాళ్ళలో కొద్దిమంది చేసే పొరపాటు ఏమిటి అంటే, ఇమాం గారి వెనకాతల నాలుగో రకాత్ చేసేసిన తర్వాత కొద్దిమంది తెలియక ఇమాం గారితో పాటు ఒక సలాం చెప్పేస్తారు, అస్సలాం అలైకుం వరహమతుల్లా అని చెప్పి. అలా చెప్పకూడదండి, ఎందుకంటే సలాం తోటి నమాజ్ విరిగిపోద్ది అనమాట. అలా చెప్పకూడదు. అది ఒక పొరపాటు చేస్తారు, చెప్పకూడదు. చెప్పకుండా ఇమాం గారు సలాం చెప్పిన తర్వాత మనం లేచి నిలబడి ఏంటండి అల్హమ్దులిల్లా సూరాతో పాటు ఉదాహరణకి చెప్తున్నా నేను, ఇన్నా ఆతోయినా సూరా చదివాం, ఇన్నా ఆతోయినా సూరా చదివాం, తర్వాత రుకు చేసాం, తర్వాత రెండు సజ్దాలు చేసాం, తర్వాత అత్తహియాతులు కూర్చోవాలి అక్కడ. ఎందుకని ఇమాం గారు వెనకాతలు మనకు దొరికింది ఒక రకాతే, మూడు రకాతులు ఇమాం గారు చదివేసుకున్నారు, ఇమాం గారికి నాలుగు రకాతులు అయిపోయినాయి, సలాం చెప్పేశారు. మనం మనకి రెండో రకాతుకి లేసాం పైకి, రెండో రకాతులో మనం అల్హమ్దుల్లా సూరా ఇన్నాతోన సూరా చదివి రుకు చేసాం, సజ్దాలు చేసాం. అక్కడ మళ్ళీ మనకి మూడో రకాతుకి లేచిపోకూడదండి. ఆ రెండు రకాతులు అయిన తర్వాత అత్తహియాతు చదవాలి కూర్చొని. అత్తహియాతు అయిన తర్వాత మూడో రకాతుకి పైకి లేచి నిలబడి అల్హమ్దుల్లా సూరాతో పాటు కుల్హు అల్లాహు అహద్ సూరా చదివి రుకు చేసాం, సజ్దాలు చేసాం. ఓకేనా? ఇక్కడ మూడు రకాతులు అయిపోయినాయి. తర్వాత పైకి లేచిపోయాం. తర్వాత నాలుగో రకాతులో అల్హమ్దుల్లా సూరా ఒక్కడే చదివాం, రుకు చేసాం, సజ్దాలు చేసాం. తర్వాత కూర్చొని అత్తహియాతు దరూద్ ఇబ్రాహిం దువాయి మాసూరా చదివి అస్సలాము అలైకుం వరహమతుల్లా, అస్సలాము అలైకుం వరహమతుల్లా ఇలా చదవాలి, ఇలా చేయాలి. ఈ పొరపాట్లు ముఖ్యంగా మనం చేస్తున్నాం అన్నమాట. ఈ మూడు పొరపాట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. అల్లా తబారక్ తఆలా మనందరినీ కూడా ఈ యొక్క తెలిసి తెలియక చేసినటువంటి పొరపాట్ల నుంచి అల్లా మనందరినీ రక్షించుగాక. అదేవిధంగా ధార్మిక విషయాలు ధార్మిక పండితులతో అడిగి తెలుసుకుని ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లా. సోదరులారా, సోదరీమణులారా, మనం మన పిల్లల యొక్క ఇహలోకం యొక్క చదువు కోసం ఎల్కేజీకి పదివేలు, యూకేజీకి పదిహేను వేలు, ఫస్ట్ క్లాస్కి ఒక ఇరవై వేలు ఖర్చు పెడుతున్నాం. చదివించండి, చదివించొద్దు అని చెప్పి మేము అనడంలా, దీని పరంగా కూడా కాస్త మనం టైం తీసి పిల్లలకి దీని యొక్క చదువు కూడా నేర్పించాలి. లేకపోతే వాళ్ళ యొక్క ఇహలోకం పరలోకం కూడా పాడైపోద్ది, మన యొక్క ఇహలోకం పరలోకం కూడా నాశనం అయిపోద్ది. దానికోసమే ముఫ్తీ ముదస్సిర్ గారు ఆన్లైన్లో ఖురాన్ నేర్పుతున్నారు చాలా తక్కువ ఫీజులతో. ముఫ్తీ ముదస్సిర్ గారి number eight double three two nine three two nine seven two. జజాకుముల్లాహు ఖైరా.
ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.